Hi friends, good morning. ఈరోజు నేను నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. అంటే నువ్వులు పల్లీలు వేసి లడ్డూలా చేసామన్నమాట బెల్లంతో. ఇది చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. దీనికైతే మంచి బెల్లం తీసుకోవాలండి, గానుగ బెల్లం అలాగైతేనే బాగుంటుంది అనమాట. బెల్లం పౌడర్ అలాంటివి ఏమి యూజ్ చేయకండి, ఇలాంటి బెల్లమే యూజ్ చేసుకోండి. లడ్డు అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మా అమ్మగారు చేశారు, మా అమ్మ రెసిపీ అండి ఇది. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా నువ్వులు పల్లీలు చాలా మంచిది. డైలీ వన్ లడ్డు తిన్నా సరిపోద్దండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బెల్లాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, జస్ట్ పాకం రావడం కోసమే. వాటర్ పెట్టి ఇది కొంచెం అంటే కరిగించుకోవాలండి ఇది కొంచెం బెల్లాన్ని. ఈలోపు మనం నువ్వులు కూడా ఫ్రై చేసుకుందాము. ఇదేమో కేజీ నువ్వులండి. కేజీ నువ్వులకి హాఫ్ కేజీ పల్లీలు, బెల్లమేమో ముప్పావు కేజీ తీసుకున్నాము. అంటే కేజీన్నర రెండు కలిపి క్వాంటిటీ కేజీన్నర కాబట్టి కేజీన్నరకి ముప్పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్దండి. మాకైతే చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. నువ్వులు పల్లీలు మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అలానే నువ్వులు మాత్రం హైలో పెట్టుకోకండి, సిమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోండి. నువ్వులు పల్లీలు బాగా ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. అలా అని జాగ్రత్తగా వేపుకోండి. ఇదిగోండి పల్లీలు కూడా మేము వేపేసుకున్నాము. ఇది కేజీ పల్లీలు అండి, కానీ ఇందులో హాఫ్ కేజీ చేసాము. ఎందుకంటే ఇంకో హాఫ్ కేజీ వేపేసి వదిలేసాము. ఇప్పుడు చట్నీలు కంటే యూజ్ అవుద్ది కదా, స్టోర్ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ పల్లీలు నేను స్టోర్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఎంత మంచిగా క్రిస్పీగా వేపుకోవాలండి, అప్పుడే మనకు లడ్డు అనేది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇది. నాకు రాదు, మా అమ్మగారు వచ్చారు, మా అమ్మగారు చేశారు ఇది మా కోసం. అక్కడే చేసుకొని తెచ్చేస్తున్నాను కానీ నేనే వీడియో తీసి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా ఇక్కడ చేసుకుంటాను, ఇక్కడ చేద్దామని వచ్చామన్నమాట. ఇక్కడ చేసుకున్నాము. ఇదిగోండి బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లంలో చాలా డస్ట్ ఉంటుందండి, మట్టి ఇంకా చెరుకు ఉంటాయి కదా, ఆ డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి ముందుగా బెల్లాన్ని వడపెట్టుకోండి. వడపెట్టుకున్న తర్వాత అప్పుడు పాకం తీసుకోండి. చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. మొత్తం ఇది క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే ఏమైనా ఇలా వడపెట్టకపోతే మనకి లడ్డు కూడా మనకి మట్టి మట్టి తగులుతూ ఉంటుంది, తినడానికి మంచిది కాదు, హెల్త్కి కూడా మంచిది కాదండి. తర్వాత క్లీన్ చే అదే క్లీన్ చేసుకున్న తర్వాత పాకం పట్టేసుకోవాలండి. పాకం ఏంటంటే దీనికి మనకు వాటర్లో వేయగానే మనకి లడ్డూలాగా అయిపోవాలి ఆ షేప్ అనేది, అప్పుడే మనకి కరెక్ట్ పాకం వచ్చినట్టు. ఈ ప్రాసెస్ అంతా మనకి ఈ లడ్డూలు ఇలాంటి పాకాలు మాత్రం లడ్డు చేసుకున్నప్పుడు పాకంలోనే ఉంటుందండి అంతా. ఏమైనా పాకం మీకు బాగా రాకపోతే లడ్డు అంతా ఫెయిల్ అయిపోద్ది. పాకం మాత్రం జాగ్రత్త తీసుకోవాలండి.
మనకు నీటిలో వేయగానే ఇలా లడ్డులాగా వచ్చేయాలి షేప్ అనేది, ఆ బెల్లం షేప్ అనేది. ఇప్పుడు నీటిలో అలా ఉంచి కొంచెం చల్లారిన తర్వాత లడ్డులా చేసుకుంటే అప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఏమైనా పాకం సరిగ్గా రాకపోతే మాత్రం మొత్తం ఉల్టా అయిపోద్దండి, ఏముండదు. పాకం పర్ఫెక్ట్గా రావాలి. ఇంకా రాలేదండి మాకు, కొంచెం ఇంకొంచెం రావాలి పాకం అనేది. ఇదండి ఇంకా రావట్లేదు లడ్డు, లడ్డూలా రాలేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఉంచితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు అలా చేసుకోవాలి లడ్డూలాగా. అలా వస్తే మంచిగా వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడేమో లడ్డూలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తే సరిపోద్దండి పాకం అనేది మంచిగా వచ్చినట్టు. పాకం మాత్రం పర్ఫెక్ట్ తీసుకోండి, లేక పాకం ఏమైనా ఫెయిల్ అయినా సరే లడ్డు అంతా ఫెయిల్ అయిపోద్ది. ఇక నువ్వులు పల్లీలు ఉన్నాయి కదా, రెండు మిక్స్ చేసుకొని ఇక అందులో వేసుకున్నాం అనమాట. మంచిగా కలుపుకోవాలండి, బెల్లం అంతా బాగా పట్టేంత వరకు మంచిగా కలుపుకొని ఇక లడ్డూలా చేసుకోవడం అండి. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ మనకి హెల్త్కి మంచిది కాబట్టి మనం ఎంత కష్టమైనా సరే ఇష్టంగా చేసుకొని తినాలండి. హెల్త్కి చాలా మంచిది నువ్వులు అనేది, ఐరన్ ఉంటుంది కదా, ఇంకా బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది, చాలా మంచిది. ఇప్పుడు నెయ్యి కొంచెం అప్లై చేసుకుని ప్లేట్కి లడ్డూలు చుట్టుకున్నవన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే అలా నెయ్యి అప్లై చేసుకుంటే మనకి ప్లేట్కి అనేది అంటకుండా మంచిగా ఉంటుంది అనమాట. ఇది ఒక లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేయాలండి. అంటే ఆ లడ్డు అనేది వేడి చల్లగా అయినంత వరకు ఉంచుకోవాలి. ఇంకా గాలిలో వదిలేస్తే మాత్రం విడిపోతాయండి. చూసుకొని ఒక కొంచెం కూల్ అయ్యేసరికి ఇంకా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమేని. చాలా మంచిదండి, డెఫినెట్గా ట్రై చేయండి. అదిగోండి మొత్తం నేను ప్లేట్కి నెయ్యి అంతా అప్లై చేశాను. ఇక మా అమ్మ ఏమో లడ్డూలు బాగా చుట్టేస్తుంది అనమాట. ఈ చుట్టుకొని ఈ సైజ్ చుట్టుకున్నాం చిన్నగా, మరి పెద్దగానే తినలేం కదా స్వీట్, ఈ సైజ్ అయితే సరిపోద్ది, డైలీ వన్ తిన్నా సరిపోద్ది అనమాట. నువ్వులు మాత్రం చాలా మంచిదండి, తినండి, హెల్త్కి చాలా మంచిది. నువ్వులు, బెల్లం, పల్లీలు ఈ త్రీ ఐటమ్స్ మంచివే కదా. పిల్లలు ఉన్నా సరే పెట్టచ్చు, ఎవరిమైనా తినచ్చు, మంచిగా ఉంటుంది హెల్త్కి. ఇదిగోండి ఈ సైజ్ అయితే సరిపోద్దండి, మరి పెద్దగానే తినలేము, ఈ సైజ్ అయితే సరిపోద్ది. ఈ సైజే చుట్టమన్నాను కొంచెం. ఇక అలా అన్నీ అన్నీ అలా చుట్టుకున్నామండి. చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా నేను చేసే ప్రాసెస్లు ఎలా చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మీకు అన్ని లడ్డూలు ఎలా చేసుకోవాలండి. కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, పీనట్స్ మాత్రం అదే కేజీ నువ్వులకి హాఫ్ కిలో పీనట్స్ ముప్పావు కేజీ, అంటే ఈ రెండు క్వాంటిటీ కలిపి కేజీన్నర కాబట్టి కేజీ హాఫ్ కేజీ, కేజీన్నరకి ముప్పావు కేజీ బెల్లం అయితే కావాలండి. పాకం మాత్రం లడ్డు వచ్చినంత వరకు అంతే సరిపోద్ది. ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చిందనమాట మాకు. చాలా టేస్ట్ ఉందండి, డెఫినెట్గా ట్రై చేయండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇక స్టోర్ చేసుకోవడమేని.
మనకి ఎన్ని రోజులు నిల్వ ఉంటాయండి ఇవి. మంచిగా తినచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏం పెట్టినా మీ నోటిఫికేషన్స్ వస్తాయి. అంతేనండి. Thank you for watching. Bye bye.